అందరికీ నమస్కారం. ఇందులో నేను ఒక స్టోరీ చెప్పబోతున్నాను, మనీకి సంబంధించిన విషయం. ఆ తర్వాత దాన్ని బేస్ చేసుకుని ఒక చిన్న టెక్నిక్ కూడా ఇస్తాను. ఆ స్టోరీ ఏంటంటే, అమెరికాలో ఉన్న ఒక కాలేజ్లో డాక్టర్ గున్సాలస్ అనే అతను పనిచేస్తుండేవాడు కాలేజ్ ప్రొఫెసర్గా. నేను ఈ స్టోరీని థింక్ అండ్ గ్రో రిచ్ అనే బుక్లోంచి తీసుకోవడం జరిగింది. ఆలోచించండి ఐశ్వర్యవంతులు కండి, వెరీ ఫేమస్ బుక్, బహుశా మీ అందరికీ అది తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. డాక్టర్ గున్సాలస్ కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నప్పుడు ఆ ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా లోపాలు ఉన్నట్టు అతనికి కనిపించాయి. ఆ తర్వాత అతను కలలు కనడం మొదలుపెట్టాడు. నేనే గనక ఒక కాలేజ్ స్టార్ట్ చేస్తే ఇవేమీ లేకుండా చూసుకొని ఒక అద్భుతమైన పర్ఫెక్ట్ కాలేజ్ని లేదా ఇన్స్టిట్యూట్ని నేను స్టార్ట్ చేయబోతాను అని కలలు కనడం మొదలుపెట్టాడు. అతను ఒక మామూలు సాధారణ కాలేజ్ ప్రొఫెసర్, కానీ ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలి అంటే దాదాపు ఒక పది మిలియన్ డాలర్లు అవసరం అవుతాయి. బట్ ఇంత డబ్బుని ఏ రకంగా సంపాదించాలో తనకి తెలియదు. అంత పెద్ద మొత్తంలో ఉన్న డబ్బు ఎవరిస్తారు? కేవలం ఒక ఆలోచన మాత్రమే తన దగ్గర ఉంది. బట్ ఎవరైతే డబ్బు సంపాదించాలి, డబ్బును ఆకర్షించాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఒక రహస్యం ఏంటంటే, డబ్బు ఏ రకంగా రాబోతుంది అనేది మీకు అనవసరం. అయితే డబ్బు ఏ రకంగా, డబ్బు వచ్చే మార్గాల గురించి మీరు ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటారో, డబ్బు వచ్చే మార్గాల గురించి మీరు ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటారో డబ్బును మీరు ఆకర్షించలేరు. మీకేం కావాలి, డబ్బు వస్తే మీరు ఏం చేస్తారు అన్న ఆలోచన మాత్రమే మీ దగ్గర ఉంటే చాలు. డబ్బు వచ్చే మార్గాల్ని మీరు ఆకర్షిస్తారు, తద్వారా డబ్బు కూడా ఆకర్షిస్తారు. కానీ మనం ఏం చేస్తాము అంటే, ఏం చేస్తే డబ్బు వస్తుంది, ఏం చేస్తే డబ్బు వస్తుంది, ఏం చేస్తే డబ్బు వస్తుంది అనేది ఆలోచించాల్సిన పని మీది కాదు. మీకేం కావాలి, డబ్బు ఉంటే మీరు ఏం చేస్తారు, ఆ డబ్బును మీరు ఏ రకంగా ఖర్చు పెట్టబోతున్నారు, ఆ డబ్బును మీరు ఏ రకంగా ఆనందించబోతున్నారు, ఆ డబ్బుతో మీరు ఏమేమి పనులు చేయబోతున్నారు అనే విషయంలో ఒక క్లారిటీ ఉంటే చాలు. ఆ డబ్బు ఏ రకంగా రాబోతుంది, డబ్బు వచ్చే మార్గాలు మీకు తెలియకపోయినా పర్లేదు అని చెప్పడానికి ఈ స్టోరీ. దాదాపు నెలలు గడుస్తున్నాయి, బట్ అతని మనసులో మాత్రం ఆ స్పష్టత ఇంకా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. తను కాలేజీ కనుక స్టార్ట్ చేస్తే కాలేజీ ఎలా ఉండబోతుంది అనేది. సో దాదాపు సంవత్సరం గడిచింది. ఒక రోజున ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో అతి కొద్ది రోజుల్లో నాకు అవసరమయ్యే, నేను కాలేజీ స్టార్ట్ చేయడానికి అవసరమయ్యే ఆ పది మిలియన్ డాలర్లని నేను పొందబోతున్నాను. అది ఎలాగా నాకు తెలియదు, బట్ ఇది జరగబోతుంది, అది వారంలోనే జరగబోతుంది అని అతను నిర్ణయించుకున్నాడు.
బట్ అది ఏ రకంగా రాబోతుంది అనేది కూడా అతనికి తెలియదు. మెంటల్గా రెడీ అయ్యాడు. సో ఎప్పుడైతే మీరు ఒక నిర్ణయం స్పష్టంగా మీ హృదయం లోతుల్లోకి వెళ్ళి వస్తుందో వెంట వెంటనే పనులు జరగడం స్టార్ట్ అవుతాయి. ఈ వారం రోజుల్లో నాకు ఆ డబ్బుని నేను పొందబోతున్నాను, అదేలాగా నాకు తెలియదు, బట్ ఇది మాత్రం ఖచ్చితంగా జరగబోతుంది అని ఆ ఇంటర్నల్గా చాలా డీప్ ఫీలింగ్ వచ్చేసింది. అతను కాలేజ్ ప్రొఫెసర్ మాత్రమే కాకుండా ఈ ప్రవచనాలను ఇచ్చేటువంటి వ్యక్తి. సో ఈ డబ్బుని ఈ ప్రవచనాలను ఇవ్వడం ద్వారా నేను సంపాదించబోతున్నాను, అది ఎలాగో నాకు తెలియదు, బట్ నేను ఈ పని చేయబోతున్నా, అది ఎటువైపు దారితీస్తుందో తెలియదు అని తను ఈ ప్రవచనాలు ఇవ్వడానికి సిద్ధం చేసుకుంటున్నాడు. ఇది జరిగిన రెండు రోజుల తర్వాత అతనికి ఒక పిలుపు వచ్చింది, ప్రవచనం ఇవ్వమని. అక్కడికి చాలా మంది వస్తుంటారు. వెళ్ళాడు. యాక్చువల్గా అతను ఏదైతే ఆ ప్రవచనం ఇద్దామని అనుకున్నాడో ఆ పేపరు తను రాసుకున్న అన్ని కూడా ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడు. స్టేజ్ ఎక్కిన తర్వాత మాట్లాడడం మొదలు పెట్టాడు. ఆ మాటల్లోనే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ రకంగా లోపాలతో ఉంది, తను ప్లాన్ చేసుకున్న ఎడ్యుకేషన్ అంటే ఆ కాలేజ్ యొక్క బ్లూ ప్రింట్ మొత్తాన్ని కూడా ఆ మీటింగ్లో చెప్పడం జరిగింది. అతని స్పీచ్ కంప్లీట్ అయిన వెంటనే వెనుక వరుసలోంచి ఒక వ్యక్తి లేచి స్టేజ్ మీదకి వచ్చాడు. అతను మైక్ తీసుకున్నాడు. వెనుక వరుసలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి మైక్ తీసుకొని, డాక్టర్ గున్సాల్వెస్ గారు మీకు నమస్కారం, మీ ప్లాన్ అద్భుతంగా ఉంది, నిజంగా మీ మాటలు వింటుంటే మీరు అనుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతారేమో అనుకుంటున్నాను, కానీ మీ దగ్గర డబ్బు లేదని చెప్పారు. దానికి పది మిలియన్ డాలర్లు అవుతాయన్నారు కదా, ఆ డబ్బుని నేను మీకోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నా పేరు ఫిలిప్ డి ఆర్మర్. మీరు మార్నింగ్ ఆఫీస్కి వస్తే మీకు కావాల్సిన డబ్బుని సర్దుబాటు చేయడం మొదలు పెడతాను. మీరు కోరుకున్న విధంగా మీరు కలలు కన్న ఆ కాలేజీని స్టార్ట్ చేయొచ్చు అని. ఆ తర్వాత ఆ డబ్బుతోటి ఆర్మర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనేది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత అది ఇలినాయి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీగా పేరు మారింది అనుకోండి. ఇట్లాంటి సంఘటనలు ఒకటి కాదండి, చాలా ఉంటాయి. ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ మాత్రమే.
డబ్బు రావడానికి నాకు వచ్చే మార్గాలు ఏంటి, నేను ఏం బిజినెస్ చేయాలి, ఏ జాబ్ చేయాలి అని ఎప్పుడైతే ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళు చాలా వాళ్ళ వాళ్ళని వాళ్ళు లిమిట్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మీ దగ్గర డబ్బు ఉంటే మీరేం చేయబోతున్నారు, మీరు దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టబోతున్నారు అనే విషయం గురించి మీరు ఆలోచిస్తూ ఉంటే మీరు కేవలం ఈ ఒక్క విషయాన్ని పట్టించుకోండి. డబ్బు ఎలా రాబోతుందో నాకు తెలియదు, కానీ డబ్బు వస్తుంది. డబ్బు వచ్చిన తర్వాత నేనేం చేస్తాను? ఇప్పుడు నేను ఒక చిన్న టెక్నిక్ చెప్తాను, దాన్ని ట్రై చేసి చూడండి. మీకు వీలైతే ఒక పెన్ను పేపర్ తీసుకోండి. మీ దగ్గర పది కోట్లు, ఇరవై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు ఎంతో కొంత మీ దగ్గర ఉన్నట్టు భావించండి. ఇప్పుడు మీ దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బును మీరు ఏ రకంగా ఖర్చు పెట్టబోతున్నారు? ఓకే, ఒక రెండు మూడు కోట్లు అయితే ఇల్లు తీసుకోబోతున్నాను. ఓకే, ఈ డబ్బులతోని పిల్లలకి చదువు, ఈ డబ్బుతో అప్పులన్నీ తీర్చేశాను. తర్వాత ఈ డబ్బులతోటి ఇన్ని లక్షలతోటి ఇంట్లోకి కావాల్సిన సామాన్ని నేను కొంటున్నాను. ఆ తర్వాత ఈ డబ్బుని కొంత డొనేషన్ గా ఇస్తున్నాను. అంటే మీ దగ్గర సరిపడినంత డబ్బు ఉంది అని భావించి ఆ డబ్బును మీరు ఏ రకంగా ఖర్చు చేయబోతున్నారు అనే దాన్ని మాత్రం బుక్ లో రాయండి. అయితే రాసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఒక్కసారి కళ్ళు మూసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ అప్పులు వాళ్ళు మీకు దగ్గరికి వచ్చి ఇబ్బంది పెడుతున్నారు కదా, కళ్ళు మూసుకొని ఆ డబ్బు కట్టలు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బును చూస్తూ మీరు ఒక వ్యక్తికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు లక్షలు అప్పు తీర్చాలి, ఓకే ఆ డబ్బు ఉంది అని ఆ కళ్ళు మూసుకొని మీ కళ్ళల్లో ఆ డబ్బు కట్టల్ని ఐదు లక్షల రూపాయలని చూడండి. అది మీ ఇంట్లో ఆ నుంచి తీసుకొచ్చారు హాల్లోకి. ఆ డబ్బుని మీరు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మొహాన్ని చూడండి మనసులో. ఆ డబ్బుని ఆ వ్యక్తి చేతిలో పెట్టేశారు. ఇంకా మీకు అతనితో ఎలాంటి ఇబ్బంది లేదు, అతను కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా మీరు you are completely free, సంపూర్ణంగా మీరు పూర్తిగా ఫ్రీ అయిపోయారు అని మీరు ఒక్కొక్క అంశాన్ని, అంటే ఇప్పుడు డబ్బు అతనికి ఇచ్చేశారు, ఆ డబ్బు అతనికి ఇవ్వడం వలన అతను ఆనందించడం మొదలు పెట్టాడు. ఎందుకంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చేస్తే ఆ వ్యక్తి చాలా ఆనందిస్తాడు. ఇంకా మీకు ఆ వ్యక్తి నుంచి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది, ఇది ఫ్రీ అయిపోయింది. Okay, thank you money, thank you God. Okay, ఈ సమస్య పూర్తిగా తీరిపోయింది. తర్వాత పిల్లలు ఫీజు కట్టాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీకి వెళ్ళి ఆ డబ్బు కట్టేశారు. ఓకే, కంప్లీట్గా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నాను అని ఒక తండ్రిగా ఒక తల్లిగా, ఓకే నా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తున్నాను అంతే, మీరు ఆ డబ్బులు కట్టేశారు. అది ఎంత అనేది అనవసరం.
మీరు ఎంత డబ్బైనా మీ దగ్గర చాలా ఉంది, ఆ డబ్బుని మీరు ఆ రకం ఖర్చు పెట్టబోతున్నారు. మీకు కావాల్సిన కారు తెచ్చుకున్నారు, ఇంటి ముందు పెట్టుకున్నారు, కారుని ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా రోజు ఒక పది లేదా పదిహేను నిమిషాల పాటు డబ్బు మీకు ఆల్రెడీ ఉంది, డబ్బు ఉంటే దాంతో ఏ రకంగా ఖర్చు చేయబోతున్నారు అనే దాన్ని రోజు ఒక పది పదిహేను నిమిషాల పాటు ఊహిస్తూ దాన్ని అనుభూతి చెందుతూ ఉండండి. మీకు కావాల్సిన రెస్టారెంట్కి వెళ్ళారు, చాలా స్వేచ్ఛగా ఆ డబ్బును ఖర్చు పెట్టి మీరు కోరిన ఫుడ్ తిన్నారు. తర్వాత మీకు నచ్చిన ట్రిప్స్కి వెళ్ళారు. అంటే డబ్బు ఉంటే మీరు జీవితాన్ని ఏ రకంగా ఆనందించబోతున్నారు అనే విషయాన్ని మీ మనసులో రోజు ఒక పది పదిహేను నిమిషాల పాటు అలా మనసులో ఊహిస్తూ ఉండండి. ముందుగా ఒక మంచి ఫీల్ వస్తుంది. ఆ ఫీల్ వచ్చిందా డబ్బు వస్తుంది. మీరు ఆలోచించడం మూలన డబ్బు రాదు, డబ్బు రావాలనే ఆలోచన మూలన డబ్బు రాదు. మీరు డబ్బు వచ్చిన తర్వాత దాన్ని ఏ రకంగా ఖర్చు చేయబోతున్నారు, ఏ రకంగా దాన్ని ఆస్వాదించబోతున్నారు, ఆ డబ్బును మీరు ఆనందించబోతున్నారు అనేది మీరు గ్రహిస్తే చాలు. ఎవరైతే జీవితాన్ని ఆనందిస్తూ ఉంటారో, ఆస్వాదిస్తూ ఉంటారో, డబ్బును స్వేచ్ఛగా నిజంగా ఖర్చు పెట్టుతూ ఆ డబ్బు ద్వారా మంచి అనుభూతులు పొందుతారో వాళ్ళ దగ్గరికి డబ్బు ఆకర్షించబడుతుంది. అయితే ఇంతకుముందు చెప్పిన డాక్టర్ గున్సాల స్టోరీలో ఆ ఇంటెన్షన్ ఏంటంటే అది సమాజానికి ఉపయోగపడేది అనుకోండి, అది అతని కళ, బట్ తద్వారా సమాజానికి ఉపయోగపడుతుంది. అది సమాజానికి ఉపయోగపడేదా మీ వ్యక్తిగతమైన అనే దాంతో సంబంధం లేదు. ఇతరులకు ఇవ్వాలనుకుంటే ఎక్కువ డబ్బు వస్తుంది. మీరు మీరు ఆ సొంతంగా అనుభూతి చెందాలనుకుంటే తక్కువ వస్తుంది ఏం లేదు. ఇక్కడ ఈ అనుభూతి ఇంపార్టెంట్. మీరు డబ్బు వస్తే ఏ రకంగా అనుభూతి చెందబోతున్నారు, దాన్ని ఏ రకంగా అనుభవించబోతున్నారు, తద్వారా మీరు ఎలాంటి ఆనందాన్ని పొందబోతున్నారు అనేది మాత్రం రోజు కాసేపు ఆలోచిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ దగ్గరికి డబ్బు రాకుండా ఎవరు అడ్డుకోలేరు, ఎవరు ఆపలేరు. మీరు కోరుకున్న డబ్బు స్వేచ్ఛగా నిరంతరంగా ప్రవాహంలాగా మీ లైఫ్లోకి వస్తూనే ఉంది. Congratulations. Thank you.